హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు ఇక ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలందరికీ కూడా, విద్యార్థులకు కూడా ఒక మంచి శుభవార్త అండి. ఆ శుభవార్త ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక పూర్తి వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు వరుసగా మూడు రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎందుకు ప్రకటించారు, ఏ విధమైన ఇక సెలవులు ఇవ్వబోతున్నట్లు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా తాజాగా వరుసగా రెండు మూడు రోజులు సెలవు ఇస్తే ఇక ఎగిరి గంతేస్తారు ఉద్యోగులకు, ఇక విద్యార్థులకు. ఈ నెలలో వరుసగా మూడు ఇక మూడు రోజులు సెలవు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మొట్టమొదటిగా వచ్చే వారం అంటే ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మూడు రోజులు సెలవులు ఉండే అవకాశం అయితే ఉంది. లాంగ్ వీకెండ్ డేస్ మాత్రం వస్తే విద్యార్థులకు, ఉద్యోగులకు పండగ చేసుకుంటారన్నమాట. అయితే ఫిబ్రవరి పద్నాలుగున షబ్బే భరత్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆప్షనల్ హాలిడే ప్రకటించిందనమాట. ఇక ఈరోజు ముస్లిం మైనారిటీ విద్యా సంస్థలకు సెలవు ఇవ్వనున్నట్లు, అలాగే ముస్లిం విద్యార్థులకు కూడా ఎక్కువగా ఉండే ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. ఇక ముస్లిం ఉద్యోగులు కూడా ఫిబ్రవరి పద్నాలుగున సెలవు తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మైనారిటీ శాఖ అధికారికంగా సెలవు అయితే ప్రకటించి అవకాశం ఉందన్నమాట. అయితే ఇక మిగతా శాఖల ఉద్యోగులకు ఆప్షనల్ హాలిడేను వాడుకోవచ్చు. ముస్లిం యాజమాన్యాల ఆధ్వర్యంలో నడిచే సంస్థలు కూడా ఉద్యోగులకు షబ్బే భరత్ సందర్భంగా సెలవు ఉండవచ్చని చెప్పడం జరిగిందనమాట. అయితే పదిహేనున ఇక బంజారాలు ఆరాధ్య దైవంగా కొలిచే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి కూడా జరుగుతుందన్నమాట. అయితే తెలంగాణలో బంజారా ప్రజలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక ఫిబ్రవరి పదిహేను కూడా ఒక సెలవు అండి. అయితే గత ఏడాది రేవంత్ సర్కార్ ఇక సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించడం జరిగిందనమాట. దాన్ని కూడా పద్నాలుగు, పదిహేను రెండు రోజులు కూడా హాలిడే అయితే ఖరారు చేయడం జరిగిందనమాట. ఇదే ఇలా ఉండగా ఇక ఫిబ్రవరిన పదహారున ఆదివారం కాబట్టి ఎలాగో విద్యా సంస్థలకు, ఉద్యోగులకు సెలవు ఉంటుంది. దీనికి మరో రెండు రోజులు కల్పిస్తే ఇక కలిసి వస్తాయి కాబట్టి ఈ మూడు రోజులు కూడా అందరికీ సెలవు ఉంటాయన్నమాట ఉంటాయి కాబట్టి రెండు ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో కూడా మరో రెండు రోజులు సెలవులు రానున్నాయన్నమాట. ఈ నెలలో ఇరవై ఆరున శివరాత్రి కాబట్టి ప్రభుత్వం సెలవు ఇప్పటికే అధికారికంగా సెలవులు ప్రకటించింది. ఇక ఇరవై ఏడవ తేదీన గ్రాడ్యుయేట్ టీచర్ ఇక ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా సెలవులు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. కాబట్టి ఉద్యోగులు ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రోజులు వినియోగించుకోవడం జరుగుతుందన్నమాట మంచిగా. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.